ఈ రోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బీఆర్ గవాయిపై దాడికి పాల్పడినటువంటి వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పల్లిపాడు రవి ఆధ్వర్యంలో ఈరోజు అడ్డరోడ్డు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహం నుండి పాత ఎంఆర్ఓ ఆఫీస్ దాకా శాంతియుత ర్యాలీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో వెంకటగిరి టౌన్ అధ్యక్షుడు కంటపల్లి మణి యూత్ లీడర్ వెంకి లంక రవి అడ్రోడ్ పెంచలయ్య సీను మిగతా ఎంఆర్పిఎస్ నాయకులు దళితులు రెండు వందల మంది పాల్గొన్నారు సవాయి ఎవరి మీద దానికి చెప్తూ బూటికాలు చెప్పుకోవడం జరిగిన సందర్భంగా ఆశయాల మీదుగా రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలలో ఎమ్మారి ముందర దర్శనం కార్యక్రమం జరుగుతుంది జరుగుతుంది ఇది తీవ్రంగా దళుతు బితలు పరిగణ పరిగణలు వంటి కలిసి దీన్ని దేవరంగా ఖండించాలని చెప్పి మేమంతా పోరాటం చేస్తున్నాం ఇక్కడికి వస్తాయనే దళితులకి దేవుడైన మహానుభావుడు బాబా అంబేద్కర్ ఇప్పుడే మా పరిస్థితి ఉంది రాబోయే రోజుల్లో మా దళితున్న సంగతి ఏంటని ఆలోచించుకొని ఆ రోజు నాయనంగా మాకు కూడా వాట కావాలని చెప్పి మాకు చట్టం కావాలని చెప్పి ఆ రోజు మహానుభావుడు పోరాడి వాళ్ళు ఒప్పుకోకపోతే మా మా రిజర్వేషన్ మా కావాలి మా వా మా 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 దానివల్ల మాకు రిజర్వేషన్ దక్కింది ఆ రోజు దళితులకి అందులో భాగంగా బాబు వచ్చి మాకు బాబు మాట్టిన చట్టాలలో మేము ఏదైనా మాకు అన్యాయం జరిగితే ఆ చట్టం ద్వారా మేము న్యాయం చేసుకునేందుకు ముందుకు పోతున్నాం ఆ అన్యాయం చేసినామని మా దళితుని అన్యాయం చేసినామని మేము దాన్ని న్యాయం చేసే దాకా మేము ఎదుర్కొనే ఎప్పుడైనా కోర్టులో నియోజకవర్గ స్థాయిలో కోర్టులో కానీ జిల్లా స్థాయి కోర్టులో కానీ ఒక ఒక రాష్ట్ర కోర్టు కోర్టులో కానీ న్యాయం జరగకపోతే ఎవరైనా ఏ ఫలస్థలైనా సరే అది జరిగినప్పుడు హైకోర్టుకి సుప్రీంకోర్టుకి పోయేది సుప్రీంకోర్టుకి పోయి న్యాయం చేసుకునేది ఆ సుప్రీంకోర్టు న్యాయం చేసే జడ్జీనే ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఎవరైనా ఇబ్బంది ఇబ్బందులు న్యాయం చేయాలి అటు న్యాయం చేసే జడ్జీనే ఈరోజు అన్ని కులాలు సమానమైన అన్ని కులాలకు సమానమైన న్యాయం జరగాల అన్ని ఫొలాలకి చోటగానే న్యాయం జరగాలని మాట్లాడింది దానికి ఆయన మీద చెప్పు కూర్చో విసిరేసి దాడి జరిగింది కాబట్టి దీని మేము ఇరవై రాష్ట్రాలలో దళితులు దీని మనోభావం చెప్తుంటున్నాయి మేము ఖచ్చితంగా మా మీద దొరగా చెప్పు చేసింది ఇరవై రాష్ట్రాలలో దళితుల మీద అంబేద్కర్ మీద నిపుణుల మేము భావిస్తూ దీని జట్టుగా మేము ఖండిస్తున్నాం కాబట్టి మీరు ఆలోచించాలా సుప్రీంకోర్టు జడ్జీలు కొర జడ్జీలు కూడా ఆలోచించుకొని రాజ్యాలు పోయినాయి రాజులు పోయినాయి రాజ్యాంగాలు పోయినాయి ఇప్పుడు దళితులు ఇచ్చే నిర్ణయం జరిగితే వాళ్ళకి ఆ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చట్టం ప్రకారం ఎంత సేవలమైన శిక్ష ఉంటుందో ఎంత సేవలమైన ప్రచేనంగా ఉంటుందని చెప్పి తెలిసి కూడా ఈరోజు మా దా దంతుడి పైన చెట్టుతో దాడి చేశాడంటే ఎంత దుర్మార్గమైన ఒకసారి ఆలోచించుకొని చట్టపరంగా అతని ముందు కేసు పెట్టి వీళ్ళు పెట్టాలని మేము అన్ని రాష్ట్రాలలో చేసిన ప్రయత్నం చేస్తాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని మేము దీన్ని ఇప్పటిక లాభం ఖచ్చితంగా దీన్ని తప్పలు చప్పులుగా మేము తీసుకు ముందుకు తీసుకెళ్ళిపోతాం అన్ని రాష్ట్రాలలో చేసి అన్ని రాష్ట్రాల వృద్ధితో నిన్న లైన్ అని అన్ని రాష్ట్రాల రాష్ట్రాల కూడా మేము బిల్లుని పూర్తానికి కూడా పెట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని పోలీసులు ఆలోచించి మేము దీన్ని ఈ ఉద్రిక్తని ముందుకు తీసుకుపోయి తీవ్రంగా ఖచ్చితంగా చెప్పుకోకుండా ఆ చెప్పుతో దాడి చేసిన వ్యక్తిని ఖచ్చితంగా అతని మీద కేసు కట్టి అతనికి జైల్లో పంపించాలని చెప్పి మేము ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల దళితులు కోరుకుంటూ అదేవిధంగా ఈ ఆంధ్రాలో కృష్ణాబాద్ గాసీల మీదగా రెండు రాష్ట్రాల దళితులు బాధ్యతమైన ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని మేము ఇంత ముందుకు తీసుకుపోతామని చెప్పి రేపు ఇరవై మూడో తేదీ హైదరాబాద్లో అదేవిధంగా ఇరవై నాలుగు మన చెన్నైలో ఇరవై ఐదు వచ్చి తిరుమిళులు ఇతర అన్ని రాష్ట్రాలలో చాలా పోయి గల్చులు అందరికి కదులిచ్చి ఖచ్చితంగా మేము ఢిల్లీ కొద్దిగా ఢిల్లీలో గల్సులు అంతా కానీ అక్కడ ఏకమై వచ్చారంటే ఢిల్లీ ఎటువంటి అధికారులు ఎత్తుకున్నా ఎవరికి అన్యాయం జరిగినా ఒక వార్డు మెంబర్ గా నుంచి పిఎం దాకా ఎవరికి ఈ దేశంలో ఎవరికి ఏం జరిగినా ఒక న్యాయస్థానం పరంగా మనకు న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే ఒక గారు ఇక్కడ కింద నుంచి ఎత్తుకుంటే టౌన్ కోర్టు డివిజన్ కోర్టు జిల్లా కోర్టు ఎత్తుకుంటే హైకోర్టు వీటిల్లో హైకోర్టులలో రాష్ట్రాల్లో పరిష్కారం కాబోతే మన దేశం కోర్టు సుప్రీం కోర్టు అలాంటి కోర్టు మొత్తం దేశం ఉన్న భారతదేశం ఉన్న నూట ముప్పై కోట్ల మందికి న్యాయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే న్యాయం చేయాల్సిన వ్యక్తి ఉందంటే ఒక జడ్జి గారు తర్వాత మనకు ఒక ఏదన్నా ఇంకొక మనకు తర్వాత రాష్ట్రపతి గారు వీళ్ళ ఆధీనంలో ఉన్న దేశాన్ని కొట్టు చీఫ్ జస్టిస్ గవాల్ గారు ఒక చీఫ్ జస్టిస్ జడ్జి దళై గారు కింద నది సుప్రీంకోర్టులలో ఈ మార్గం భూమి కాదుతో దాదాపు భూమి ఇసిరేను అనేది అది ఒక చెప్పింది ఒకటి చేసింది కాదు యావత్తు దేశాల వరకు ప్రపంచ వరకు చూసింది దీని స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినా సరే దళితులు ఇప్పుడిప్పుడే అన్ని అగ్ర కళా అగ్ర పొలాలు కానీ గురించి అన్ని అయిపోయి సమానంగా బతుకుతున్న రోజులలో ముందుకు పోతున్న రోజులలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రోజులలో ఈ మార్గం ఏమైనా మాకు దళితులు హెట్టేటువంటి దేవుడికే దేవుడైనటువంటి చర్చి గారి మీద ఈ పొద్దు ఆయన మీదే వ్యతిరేకత ఆయన మీదే ఈ పొద్దు వ్యవస్థ తిరగబడిందంటే ఇంకా మా దళితులకి ఈ రా దేశంలో ఉన్న దళితులకి ఎక్కడ ఉందని ఈ పొద్దు నరేంద్ర మోడీ కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ పొద్దు దళితులు ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా మేము అడుగుతున్నాం మీరు ఈ పొద్దు ముందుకొచ్చి మీరే మేము దళితులు ఏముంది ఉద్యమం చేయగలుగుతాం రోడ్డు మీద రాగలుగుతాం ఒక పెన్ను అంబేద్కర్ ఇచ్చిన పెన్ను రాజ్యాంగం రాసిన పెన్ను ఉండే దొరకాలంటే దళితులలో ఐపీఎస్ ఐపీఎస్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు మీరు ఈ పొద్దు ముందుకు వచ్చి మనకు జరిగిన అన్యాయాన్ని ఈ పొద్దు మీరు ప్రశ్నించాలి స్వతంత్రం వచ్చిన ఎనిమిది సంవత్సరాలు మీరు ఏది ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా సుప్రీంకోర్టు జడ్జ్ అంటే మనకు దేవుడితో సమానం అటువంటి దళిత నాయకుల మీద ఈ పొద్దు జరిగిందంటే మీరు ముందుకు వచ్చి దీన్ని తీవ్ర స్థాయిలో చేయాలని కోరుకుంటూ అదేవిధంగా మేము శాంతియుతంగా ఈ పొద్దు రెండు రాష్ట్రాల్లో శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ముందుకు తీసుకెళ్లి తప్పు చేసిన వారికి కఠినంగా శిక్షించకపోతే నెక్స్ట్ చలో అమరావతి ఇరవై మూడవ తేదీన తీసుకున్న మా మంద కృష్ణ తీసుకున్న నిర్ణయాన్ని ఏదైనా సరే మేము కట్టుబడి ఉంటామని ఈ సభ తెలియజేస్తున్నాం ఈ పొద్దు శాంతియుతంగా చేసాం మాకు మిమ్మల్ని అడుగుతున్నాం మీకు రిక్వెస్ట్ చేస్తూ మాకు దళిత్ మా జడ్జికి అన్యాయం జరిగింది దళితులకి అగ్రగులతులు కూడా మీరు ఎన్నండి చూడండి మీకు న్యాయమా మీదగానే అదే షువుగానా దళితుడు ఉంటే బాగుంటున్నా లేకపోతే మీ స్థాయి మిగతా వాళ్ళు ఉంటే మీరు గమ్ముంటారా దళితుడే కదా మీరు దానికి మీ అగ్రకులస్తులు కూడా ఆలోచించి మీరే దీనికి తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ చేయని పట్ల దళితులు విశ్వరూపం అది స్వతంత్రానికి ఎలా అయితే గాంధీ గారు నెహ్రూ గారు అంబేద్కర్ దాంట్లో స్వతంత్రం ఎలా పోరగడతారో ఈ పొద్దు అదే పోరాటం స్వతంత్రం కోసం ఎలా అయితే దేశం పోరాడిందో అదే దేశం ఈ పొద్దు గవాయి గారు కోసం పోరాటాన్ని తెలియజేస్తూ ఈరోజు తీసుకున్నాం